రానున్నటువంటి ఒక రోజుల్లో దశ దిశ నిర్దేశం చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ఆయుధంగా పనిచేస్తుందని చెప్పని ఈ సందర్భంగా నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ కులగణన పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక తంతు నిర్వహించిన తర్వాత నలభై రెండు శాతం ఇస్తా అన్నారు. ఆ నలభై రెండు శాతం ఫిగర్ ఎట్లొచ్చిందో అది బ్రహ్మదేవుడి కెరక. నలభై రెండు శాతం అని కామారెడ్డి డిక్లరేషన్లో అన్నారు. దాన్ని అమలు చేస్తా అని చెప్పని కులగణన చేసినారు. కులగణన చేసిన తర్వాత ఎల్లి మీద మల్లిబడే, మల్లి మీద ఎల్లిబడే అని చెప్పని ఒకళ్ళ మీద ఒకళ్ళు వార బాధ్యతను దాటవేత ధోరణికి పాల్పడుతూ ఇవాళ నలభై రెండు శాతాన్ని అమలు చేయకుండానే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా కూడా మోసపూరిత వైఖరి. ఈ పుస్తకం ఓబీసీల పోరుబాట అనేటువంటి ఒక పుస్తకం వచ్చిన నేపథ్యంలోనైనా సరే రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ఓబీసీలందరూ కూడా, బీసీ వర్గాలందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసపూరిత వైఖరిని తప్పనిసరిగా ఎండగట్టాలా. నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం నైన్త్ షెడ్యూల్లో పెట్టాలనే బూచి చూపెట్టి తప్పించుకోవడే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేయొద్దు, రేవంత్ రెడ్డి గారు చేయొద్దు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీకు నిజంగానే మానవత్వం ఉంటే, నైతిక బాధ్యత ఉన్నట్టయితే వెంటనే అసెంబ్లీలో నలభై రెండు శాతం చేస్తున్నట్టుగా ఒక యాక్ట్ ద్వారా చట్టం చేసేసి వెంటనే దాన్ని ఒక జీవో ద్వారా అమలు చేయొచ్చు. అట్లా కాకుండా మేము కేంద్రానికి పంపించినాం, వాళ్ళు నైన్త్ షెడ్యూల్లో పెడతలేరు, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేయట్లేరు, కాబట్టి మా పని మేము చేసినాం, వాళ్ళ పని వాళ్ళు చేయట్లేరు అని ఒకళ్ళ మీద ఒకళ్ళు దాటవేత ధోరణికి పాల్పడి ఒక బ్లేమ్ గేమ్ ఇండల్ ఇండల్జ్ అయినట్టయితే బీసీలకు న్యాయం జరగదు. ఈ పోరుబాట నేపథ్యంలో తప్పనిసరిగా ఇంకా బలంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ స్థానిక సంస్థలు వచ్చేంత వరకు కొట్లాడతాం. రాకపోతే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టే ప్రయత్నం కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తే అది దగా అవుతుంది, మోసం అవుతుంది, నయవంచన అవుతుంది,
సాధ్యమైతే రానున్న రోజుల్లో బీసీ రాజ్యాధికారం.
తప్పనిసరిగా అవుతుంది. ఎవరన్నా కలలు కన్నారా ఈ దేశంలో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ వస్తుందని చెప్పని? ఎవరన్నా కలలు కన్నారా దళితులకు ఈ దేశంలో సముచితమైన వాటా వస్తుందని చెప్పని? తప్పనిసరిగా బహుజనులకు కూడా వస్తుంది. రావడం కోసమే కదా నరహరి గారి పుస్తకం రాసిండ్రు, రావడం కోసమే కదా ప్రకాష్ గారు లాంటి ఒక మేధావులు ఈరోజు ఈ సమావేశంలో వచ్చి మనందరినీ కూడా చైతన్యపరిచిండ్రు. భవిష్యత్ తప్పనిసరిగా అవుతుంది. ఒకప్పుడు ఎప్పుడు కూడా ఒక దళితుడు దేశాధ్యక్షుడు అయితే కలలు కన్నారా? కలలు కన్నామా? సర్పంచ్ కూడా అయ్యే పరిస్థితి లేదు దళితుడు. అటువంటిది ఇవాళ ఒక గిరిజనులు, ఒక దళితులు ఇవాళ దేశాధ్యక్ష పదవిలో కూర్చున్నారంటే భవిష్యత్తులో తప్పనిసరిగా బీసీలు కూడా రాజ్యాధికారాన్ని తప్పనిసరిగా పొందుతారు అని చెప్పి నేను భావిస్తాను.
రాజ్యాధికారం కోసం బీసీలు అందరూ ఒకతోటి వచ్చే అవకాశం ఉందా మరి?
తప్పనిసరిగా వస్తారు. టైం టైం పడుతుందండి, దేనికైనా టైం పడుతుంది.
పార్టీలకు అతీతంగా.
ఆ ప్రాసెస్ మొదలైంది, దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. వాళ్ళ దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో నరహర్లా గారు లాంటి ఒక మేధావులు, ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యిండి కూడా ఈ ఉద్యమానికి ముందుండేటువంటి ఒక రీతిలో ఆయుధాలు తయారు చేస్తున్న నేపథ్యంలో తప్పనిసరిగా it's a process. డెబ్బై ఏడేండ్ల స్వతంత్ర భారతదేశంలో సామాజిక న్యాయం రాజ్యాంగంలోనే ఉంది, ఇంకా క్షేత్రంలో అమలు కావట్లేదు. బీసీలకు సామాజిక న్యాయం అంటే తప్పనిసరిగా టైం పడుతుంది, బట్ we are there. ఇవాళ ఎట్లయితే దళితులకు సాధికారత వచ్చిందో బీసీ బీసీలకు కూడా రాజకీయ, సామాజిక, ఆర్థిక సాధికారత తప్పనిసరిగా లభిస్తుంది. All that what we need is ఇట్లుండొద్దు, ఇట్లుండాలా, ఇట్లా ఉంటేందుకు సిద్ధమైన.